హాయ్ ఫ్రెండ్స్, అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళందరికీ బ్యాచిలర్స్కి చెప్తున్నా, జాగ్రత్త. వాళ్ళకి ఇన్స్టాగ్రామ్లలో ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారో, ఇది ఆల్రెడీ చాలామంది చేసారు వీడియోలు. నేను కొత్తగా చేస్తున్నా అని అనుకోకూడదు, లేట్గా చేస్తున్నా అంతే. జాగ్రత్త. లేకుంటే డ్రమ్ములల్లా మాజీ ప్రియులు క్లాస్మేట్లు ఉంటారు కదా, వాళ్ళు అది వేసి మీకు డ్రమ్ములల్లో ప్యాక్ చేస్తారా, మరి కుక్కర్లలో పెడతారా, లేకుంటే ఇంకేం చేస్తారో తెలియదు. కొత్త కొత్త టెక్నిక్లు నేర్స్తారు. అంటే వాళ్ళని అవమానించ, ఆడవాళ్ళందరినీ అవమానిస్తలేను. నీతి నిజాయితీ ఉన్న వాళ్ళకే అన్నీ చూసుకొని జాగ్రత్త పెళ్ళిళ్ళు చేసుకోండి. నేను కూడా ఈశ్వరుని ఆశీర్వదించమని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ మధ్యలో ఏమేమి జరిగినా మీకు అందరికీ తెలుసు, చూసిరో చూడలేదో. ఇక నా సబ్స్క్రైబర్స్ కూడా కొందరు పెళ్ళి చేసుకుర్రో చేసుకోలేదో నాకు కూడా తెలియదు. నేను చెక్ చేసుకుంటాను నా సబ్స్క్రైబర్ అందరిది. ఒకరోజు లైవ్ పెట్టి, అంటే ఈ విషయం కాదు కానీ వేరే టాపిక్, ఏం టాపిక్ వాళ్ళకి నచ్చిన వీడియోలు ఎలాంటివి కావాలంటే అలాంటివి చేస్తాను నేను వీడియోలు. నేను ఇప్పటికీ ఇంకా మోనిటైజేషన్ చేసుకోలేదు వాస్తవానికైతే. మీరు జాగ్రత్తగా ఉండాలి, మంచిగా ఉండాలి, మీరు మీ ఆశీర్వాదం నాకు ఉండాలి, అంతే నాకు కావాల్సింది. ఎలక్షన్ జరిగింది కాబట్టి జర కొద్దిగా మీటింగ్కి పోయి జర వీడియోలు లైవ్ తీసుకున్నాడు. పొద్దుంతా టెన్షన్ ఉన్నది, విలేజ్లో ఉన్నా కదా, విలేజ్లో ఉన్నప్పుడు ఎట్లుంటుంది, ఎవరికైనా టెన్షన్ ఉంటుంది. ఎలక్ట్రానిక్ ప్యాడ్ ఓటింగ్ అయితే అది వేరే తొందరగా రిజల్ట్ వచ్చేస్తుండే, పేపర్ కదా. ఇవన్నీ విషయాలకు ఈ టైం అయింది, నేను ఇప్పుడే వచ్చిన. అందుకని మీకు చెప్పేది ఏంటంటే జాగ్రత్త, ఇది ఒకటేది. ఇప్పుడే అయిపోదాం అనుకున్నా. కోళ్ళను పెట్టి కూడా ఒక సాంగ్ పెట్టిన, ఈ గట్టునుంటావా ఆ గట్టు కోసం. ఎందుకు పెట్టినా అంటే అలా జరుగుతున్నది మరి. మందు మహిమ పైసా మహిమ అట్లా కాబట్టి అది వాళ్ళది రాజకీయం అది. ఇది మీ గురించి చెప్తున్నా, జాగ్రత్త. గర్ల్స్ కూడా బాయ్స్కు గర్ల్స్ ఫ్రెండ్స్ ఉన్నారా లేదా చూసుకొని మీరు జాగ్రత్త పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండి.